ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఏప్రిల్ ముప్పై బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. వ్యాఖ్యానాంశం: ఆయన సింహాసనం కదిలింపబడదు. వ్యాఖ్యానాంశం: ఆయన సింహాసనం కదిలింపబడదు. వ్యాఖ్యానం: మనము కుమారులమా కాదా అని విచారణ చేయవలసిన అవసరం లేదు, కానీ మనం ఇప్పుడు ఆయన సారూప్యములోనికి మార్చబడటానికి ఆ కుమారత్వమే ఆధారమని గ్రహించాలి. ఒకవేళ అది ఎంతో ఉన్నతమైనది కదా అని మీరు అనవచ్చు. నిజమే, కానీ అంత ఉన్నతమైన స్థితి నుండి తగ్గించుకొని దిగివచ్చిన క్రీస్తే మనకు ఆ ఉన్నతమైన స్థితికి అనుసంధానంగా ఉన్నాడు. అందరికంటే ఎంతో తగ్గించుకున్న ఆయనే మనకు గురిగా ఉన్నాడు. మనకు కావలసింది దాని గురించి ఆలోచించే మానసిక సామర్థ్యం కాదు, గాని దానిని ఏకదృష్టితో చూడగలిగిన నేత్రాలు మనకుండాలి. మన ఏకదృష్టికి క్రీస్తు తప్ప మరి ఏ గురి ఉండకూడదు. మన ప్రాచీన స్వభావం క్రియాశీలకంగా ఉండకూడదు. మన నవీన పురుషునికి క్రీస్తు తప్ప వేరే గురి ఉండకూడదు. మనము దేవుణ్ణి తెలుసుకోవటానికి పిలువబడి ఉన్నాం. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడినట్లు, ఆయనతో సహవాసము చేసినెడల నీకు సమాధానము కలుగును. ఇది ఎల్లప్పుడూ నిజమే, కానీ మీరిప్పుడు దేవుని తెలుసుకునేది క్రీస్తులోనే. దేవునిలో మనం ఆనందించలేనంతగా లోకము మన హృదయములోకి ప్రవేశించకుండా జాగ్రత్త పడదాం. దేవుడు తన దైవిక స్వభావమును మనకు అనుగ్రహించుట ద్వారా మన పరిస్థితుల నుండి ఆయనను గురించిన జ్ఞానం వైపు మనలను నడిపించి ఆయనలో ఆనందించినట్లు చేయుచున్నాడు. నేను దుఃఖంలో ఉంటే దేవుడే నాకు ఆదరణగా ఉన్నాడు. నేను సమస్తము కోల్పోతే క్రీస్తే నాకు సర్వస్వంగా ఉన్నాడు. మన చింతలు చిన్నవి గాని పెద్దవి గాని అన్నిటినీ ఆయన మీద వెయ్యాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం రాయబడినట్లు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మన హృదయములకును తలంపులకును కావలియుండును. ఎంతో విస్తారమైన మన చింతలు దేవుని సింహాసనాన్ని కదిలిస్తాయా? కానే కాదు. అవేవి ఆయన సింహాసనాన్ని కదిలించలేవు. కాబట్టి సర్వసాధారణమైన చింతలకు దీన్ని వర్తింపజేసినప్పటికీ ఇవన్నీ మనలను దేవుని గూర్చిన జ్ఞానంలోకి నడిపిస్తాయి. ఆయనతో మనం కలిగి ఉండే అన్యోన్య సహవాసము ఆయన సమాధానమును అనుభవించినట్లుగా చేయునుగాక. ఈ సమాధానము ఆయనతో మనం కలిగి ఉండే సమాధానం కాదు.
ఆయన ఏ సమాధానములోనైతే నివసించుచూ ఉన్నాడో ఆ సమాధానము మనము కలిగి ఉండాలి. మన చింతలన్నిటి వలన ఆయన సింహాసనము కదిలించబడదని తెలుసుకొనుట వలన ఆయనను ఎరిగిన వారమై ఆయన యందు ఆనందించుచు ఆయనను పోలి ఉండేందుకు ఎదురు చూచుట వలన ఆయన పరిశుద్ధుడై ఉన్నట్లుగా మనము కూడా పరిశుద్ధపరచబడుచున్నాము. సహోదరుడు జేఎన్ డార్బీ శుభములతో వందనాలు.